గన్నేరువరంలో ఘనంగా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలో ముదిరాజ్ సంఘం మండల అధ్యక్షుడు బోయిని మల్లయ్య ఆధ్వర్యంలో మత్స్యకారులు దినోత్సవం సందర్భంగా గన్నేరువరం మండల కేంద్రంలోని ముదిరాజ్ సంఘం కమ్యూనిటీ భవనంలో జెండాను గన్నేరువరం గ్రామశాఖ అధ్యక్షుడు రంగనవేని లక్ష్మీనర్సు చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం ముదిరాజ్ కులస్తులు గన్నేరువరంలో బైక్ ర్యాలీతో బస్టాండ్ ఆవరణలో ముదిరాజ్ జెండాను మండల అధ్యక్షుడు బోయిని మల్లయ్య చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం ముదిరాజ్ కమిటీ సభ్యులందరూ బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ముదిరాజ్ల ఐక్యత వర్ధిల్లాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మండల ముదిరాజ్ సంఘం సభ్యులు, కుల పెద్దలు, యూత్ సభ్యులు, అన్ని గ్రామాల నుంచి వచ్చిన ముదిరాజ్ సంఘ సభ్యులకు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై ముదిరాజ్! జై పెద్దమ్మ తల్లి! తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ ఐక్యత! తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ ఐక్యత! జై ముదిరాజ్! జై ముదిరాజ్!
వాస్తే రైట్.
ఈ రోజున మన గన్నేరువరం మండల కేంద్రంలో జరిగినటువంటి ఈ యొక్క అన్ని గ్రామాల నుంచి మన గుండ్లపల్లి, కొండాపూర్, జంగాపల్లి, మైలవరం, హనుమాస్పల్లి, పార్వెల్ల నుండి వచ్చిన మన గ్రామస్తులందరూ ఇలా మండలం లోపల మన జెండా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందుకు గాను వచ్చిన మన చిన్న పెద్దలందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎప్పుడైనా కానీ మన మండలంలో మన ముదిరాజులు ఒక ఐకమత్యంగా ఉండాలని, అందరం కలిసిమెలిసి ఉండాలని, అన్న తమ్ములుగా అందరం కలిసి ఉండాలని కోరుకుంటున్నాను.
జై ముదిరాజ్! జై ముదిరాజ్!
అంతే గిర్జా అని మా యొక్క ముదిరాజులకు ఏది లేకపోయినది. కావున దయచేసి ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఈ యొక్క డబుల్ రోడ్ను అతి తొందరగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. పెద్దలకు మా యొక్క విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
జై ముదిరాజ్!
చెప్పు.
నేడు మత్స్య కార్మికుల దినోత్సవం. గన్నేరువరం మండలం నూతనంగా ఏర్పడ్డ ముదిరాజ్ సంఘం అందరం ప్రతి గ్రామం నుండి అందరం వచ్చి ఈ జెండా వందన కార్యక్రమం చేసుకోవడం చాలా ఆనందకరము. ఇట్టి సభకు ఇచ్చేసి విజయవంతం చేసినందుకు మా కుల పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మాకు రోజు రోజు దినగండంగా వెళ్తున్నాం. మేము చల్లీలతోటి చెట్లు ఎక్కడం కానీ ఎక్కడికి పోని మాకు రోజువారీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ రోడ్లు బాగలేవు. ప్రజాప్రతినిధులు అందరూ ఎమ్మెల్యే గారు, ఎంపీ కానీ మా యొక్క కష్టాలను చూసి తొందరగా మాకు ఈ పనులు పూర్తి చేయగలరని వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రపంచ దినోత్సవం, మత్స్యకారుల దినోత్సవం పురస్కరించుకొని 21 రోజున మన తెలంగాణ ఏర్పడ్డాక 11వ సంవత్సరం, అది 10 మన డిస్ట్రిక్ట్ తెలంగాణ వచ్చినాక 11 సంవత్సరం చేసుకుంటున్న మహాసభ. ముఖ్యంగా మన ముదిరాజులం ఏంటంటే ఐక్యతగా లేక కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్నాం. ఉమ్మడి జిల్లా పెద్దది, కానీ ఇప్పుడు 3 జిల్లాలు విభజించబడాయి. పెద్దపల్లి, సిరిసిల్ల, జగిత్యాల ఇట్లా అభిప్రాయం మనకు ఐక్యత లేకుండా మన చిన్న మండలాలు అయిపోయినాయి. మనకు తెలంగాణ వచ్చినాక గన్నేరు మండలం ఇచ్చారు. మండలం హెడ్ క్వార్టర్ల అభివృద్ధి పనులు ఏం చేయలేదు. అన్ని అద్దె ఇళ్లలో ఉంటున్నాయి. ఒక కనీసం డబుల్ రోడ్ లేదు, ఒక హాస్పిటల్ లేదు, ఒక ఎడ్యుకేషన్ లేదు, ఒక జూనియర్ కాలేజ్ లేదు. ముఖ్యంగా మనం మత్స్యకారులు కూడా ఉన్నది, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. నైట్ పోతాం, మేము 4 గంటలకు పోతాం, మరి రోడ్డు సక్క లేక రోడ్ల మీద అడ్డం పడుతున్నాం. గుంతల రోడ్లు అయిపోయినాయి. ఆ గుంతల రోడ్డు కూడా పూడ్చాలి. అధికారులు ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు, మినిస్టర్ కానీ, పొన్నం ప్రభాకర్ దయచేసి మేము చెప్తున్నాం, శ్రీధర్ బాబు కూడా చెప్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే మాకు కూడా అందరు చేరి ప్రజల గురించి అందరు రైతులు ఉంటారు, మేము ఉంటాం, మత్స్యకారులు ఉంటాం, అందరికీ ఉపయోగపడుతుంది. త్వరగా చేస్తే డబుల్ రోడ్ చేస్తే హ్యాపీగా ఉంటారు అందరూ. యాక్సిడెంట్లు అవుతున్నాయి, కొందరు అడ్డం పడుతున్నారు గుంతలు నైట్లో పోతే. దీన్ని చేసుకొని మాకు పురస్కరించుకొని మీరు విలేకరుల దృష్టి తీసుకోపోతాం, ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ.
ఈరోజు ప్రపంచ మత్స్యశాఖ దినోత్సవం శుభాకాంక్షలు మా ముదిరాజ్ సోదరులందరికీ. మరి ఈ కార్యక్రమానికి విజయోత్సవం చేయాలంటే మరి పాత్రిక విలేకరులు ముఖ్యము. మా ముదిరాజ్ కులస్తులు మరి తెలంగాణలో మొదటి స్థానంలో ఉన్నాం కాబట్టి మాకు ఏ సౌకర్యాలైనా కానీ ప్రభుత్వం నుంచి కానీ ఏవి అందడం లేదు. మమ్మల్ని బీసీడీలో ఉంచిరు కాబట్టి మా జనాభా తెలంగాణలో మొదటి స్థానంలో ఉంది. మరి అయినా కానీ మాకు రిజర్వేషన్ ప్రకారం కానీ మరి ఏ ఉద్యోగం అయినా కానీ మాకు ప్రభుత్వం మాకు ఎలాంటి సహకారం చేయలేకపోతుంది. మరి ఈ సమావేశము కార్యక్రమానికి ఇచ్చేసిన మా ముదిరాజ్ బిడ్డలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు గన్నేరువరం మండల కేంద్రంలో ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముదిరాజ్ మత్స్యకారుల దినోత్సవాన్ని పురస్కరించుకొని, అలాగే ముదిరాజ్ 11వ మహాసభ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ జెండా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ జెండా కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుండి వచ్చేసినటువంటి కుల బాంధవులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే మన ముదిరాజులం చాలా వెనుకబడిపోతున్నాం. మన మండల కేంద్రంలో కాదు, మన రాష్ట్రంలో కూడా చాలా వెనుకబడి ఉన్నాం. కావున మన ముదిరాలు అందరం కలిసి ఐక్యంగా రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లు కావచ్చు, వివిధ ఎలక్షన్లలో కావచ్చు, ఏకతాటిపైకి వచ్చి అందరం ఒక గ్రామ గ్రామానికి ఒక ముదిరాజు ముద్దు బిడ్డను నిలబెట్టుకున్నట్టయితే మనకు రావాల్సినటువంటి బీసీడీ నుండి బీసీఏకు చేర్చవలసిన విషయమే కావచ్చు, ఇంకా అనేక రకాల విషయాలు మనకు పరిష్కరించాల్సింది ఉంది. మనకు అవన్నీ పరిష్కరించుకోవాలనుకుంటే మన ముదిరాజులం ఖచ్చితంగా రాజకీయంగా ఎదుగుతేనే అవన్నీ సాధ్యం అయితే తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై ముదిరాజ్!
జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై పెద్దమ్మ తల్లి! జై పెద్దమ్మ తల్లి! జై పెద్దమ్మ తల్లి! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! ముదిరాజ్ ఐక్యత! ముదిరాజ్ ఐక్యత! ముదిరాజ్ ఐక్యత! జై పెద్దమ్మ తల్లి! జై పెద్దమ్మ తల్లి! జై పెద్దమ్మ తల్లి!
జై ముదిరాజ్! జై ముదిరాజ్! ముదిరాజ్ ఐక్యత! ముదిరాజ్ ఐక్యత! ముదిరాజ్ ఐక్యత!
నువ్వు ఒకసారి మధ్యలో నిలబడు. ఇద్దరు నిలబడు, అటు వాళ్ళు ఇటు వాళ్ళు. అట్లా.
అన్నా, మీరంతా ఇట్లా ఉండండి మంచిగా.
వెనుక బండి దాచుకో.